Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ అయితే చేస్తున్నాను. పక్కనైతే పెద్ద వర్షం అయితే పడుతుంది, చూపిస్తాను. ఇక్కడైతే 4 డేస్ నుంచి వర్షం అయితే పడుతుందండి. చూడండి, వర్షం అయితే పడుతుంది. చూసారు కదా, వర్షం అయితే బాగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి 4 డేస్ నుంచి ఫుల్ వర్షం అండి. ఇంకా ఈ మార్నింగ్ వచ్చేసి చల్లగా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం అయితే పడుతూ ఉంటుంది. ఇంకా అందుకని ఈరోజు ఈవినింగ్ పూట అయితే నేను పకోడీ అయితే చేస్తున్నాను. వర్షం వచ్చినప్పుడు పకోడీ అయితే తినాలనిపిస్తుంది కదా, అలాగే వెరైటీగా చేస్తున్నానండి. అది కూడా ఈరోజు స్పెషల్గా semiya pakodi అయితే చేస్తున్నాను, చూసేయండి. స్పెషల్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నేను వీడియోస్ తీయగలుగుతాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
ఫస్ట్ అయితే ఓ బౌల్లోకి 2 కప్పులు నీళ్ళని అయితే తీసుకోవాలండి. అందులోకి 1 కప్పు సేమియాలు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కలుపుకున్న సేమియా మిశ్రమం ఉంది కదా, అదైతే పెట్టేసుకోవాలి. బౌల్ని పెట్టేసుకొని సేమియాలను అయితే 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. 5 నిమిషాల్లో సేమియాలు అయితే ఉడుకుతాయి. సేమియాలు అయితే ఉడికాయి చూడండి, 5 నిమిషాలు ఉడుకుతాయండి. ఇలా సేమియాలు ఉడికిపోయిన తర్వాత ఓ బౌల్లోకి స్టెయినర్ అయితే పెట్టేసుకున్నాను. సేమియాలను అయితే వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులోకి చల్లటి నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇలా చల్లటి నీళ్ళు పోసుకోవడం వల్ల సేమియాలు పొడి పొడిగా ఉంటాయి, ముద్దలా కాకుండా. ఇప్పుడు ఓ బౌల్లోకి 1 కప్పు పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కరివేపాకు 2 రెమ్మలు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న సేమియాని అయితే వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు శనగపిండి అయితే వేసుకోవాలండి. ఇలా శనగపిండి కూడా దీంట్లో కలిసేలా కలుపుకొని హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు బియ్యపిండి కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలా కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువగా మ్యాష్ చేస్తూ కలుపుకోకూడదు. ఇలా పైన పైన అన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదండి. కొంచెం వాటర్ వేసుకొని క్వాంటిటీ అయితే ఇలా ఉండాలండి. ఇలా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే పోసుకోవాలి.
ఆయిల్ అయితే వేడైందండి. మేము అయితే ఏ విధంగా అయితే పకోడీలు వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలు అయితే ఫ్రై చేసుకోవాలండి.
semiya pakodi అయితే చేస్తున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ పీల్చిద్ది అనుకుంటారేమో, ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
పకోడీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే అండి.
వేడి వేడిగా semiya pakodi రెడీ అయిపోయింది. క్రిస్పీగా సాఫ్ట్గా అండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ తీయగలుగుతాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. కానీ చట్నీతో కానీ టమాటా కెచప్తో కానీ చట్నీతో కానీ తినొచ్చు. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.